హాయ్ అండి, ఇది మిడ్ నైట్ ముచ్చట్లండి. కళ్యాణ్ రీతుని బౌల్స్ అన్నీ క్లీన్ చేయి, ఇప్పటికే మాట రావద్దు, ఆల్రెడీ మాట వచ్చింది అంటే ఆయుష్ అన్నది కదా తనుజ అండి ఏంటేంటి అని అంటది. మొత్తానికి రీతుని క్లీన్ చేయమని కళ్యాణ్ చెప్పాడు. నెక్స్ట్ కళ్యాణ్ తనుజ డీమాన్ గురించి మాట్లాడుకుంటున్నారు. డీమాన్ ముఖ్యంగా వైల్డ్ కార్డ్స్ ఇచ్చిన ఇన్పుట్స్తోనే డీమాన్ రీతు ఉక్కిరి బిక్కిరి అయిపోతున్నారు. ఆల్రెడీ వచ్చిన వైల్డ్ కార్డ్స్ రెండు బాణాలు వదిలారు, ఒకటి డీమాన్ రీతు మీదకి, ఒకటి భరణి దివ్య తనుజ మీదకి. మరి ఎవరు ఎలా డీల్ చేశారు, ఎవరికి ఎలా ప్లస్ అయింది మైనస్ అయిందని ఈ ఇన్పుట్స్ అన్నీ కానీ మీకు అర్థమైపోతుందండి. ఇవన్నీ నేను ముందు ఫస్ట్ ఒకసారి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. అయితే డీమానికి కళ్యాణ్ చెప్తున్నాడు, డీమానికి నేను ఆల్రెడీ చెప్పిన, వాళ్ళు నీతో గేమ్ ఆడుతున్నారో వాళ్ళు చెప్పింది దానిలో నిజమెంత అబద్ధం ఎంతనో తెలియదురా, నువ్వు ఎందుకు అన్ని మనసుకు పట్టించుకుంటున్నావు, పట్టించుకోకు వదిలే అన్నా కూడా వాడు వింటలేడు, వాడు బాగా ఆలోచిస్తున్నాడు, దీనివల్ల రీతు కూడా ఫీల్ అవుతుంది అని చెప్తుంది. నెక్స్ట్ కళ్యాణ్ తనుజ డిస్కషన్ ఇక్కడ ఏంటో అండి కొంచెం అవన్నీ ఫాలో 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 అన్నట్టు అనిపించింది. అయితే తనుజకి కళ్యాణ్ని ఎందుకు డల్గా ఉంటున్నావు అని తనుజ అడిగింది కళ్యాణ్ని. ఏం లేదు అని కళ్యాణ్ అంటాడు. లేదు ఒక్కడివే కూర్చుంటున్నావు కనిపిస్తుంది అని అంటే మరి తెలుసు కదా ఎందుకు వచ్చి మాట్లాడలేదు అని కళ్యాణ్ అంటున్నాడు. నెక్స్ట్ ఇంట్లో అందరు ఉన్నారు కదా వెళ్ళి మాట్లాడు కలువు అని అంటే తనుజకి ఇంకా ఇంతసేపు మాట్లాడినాక ఇంకా ఎక్కువసేపు మాట్లాడడం తనుజకి ఇష్టం లేదు, సరే నీ ఇష్టం ఇంకేమైనా చేసుకోపో అని చెప్పి వెళ్ళిపోయింది. నెక్స్ట్ ఇమ్ము సంజన ఇక్కడ పెద్ద డిస్కషన్ చేశారండి. అందరు హౌస్ మేట్స్ని ఒకసారి టచ్ చేశారు, ఒక్కొక్కరి గురించి ఒక్కొక్కరి గురించి. అయితే ఇక్కడ ఇమాన్యుల్ ఒక మాట అంటాడు, అది వైల్డ్ కార్డ్స్నా లేకపోతే తనుజనా అన్నది చూడండి. ఎందుకంటే అక్కడ తనుజని చూసి ఇక్కడ వీళ్ళు డిస్కషన్ స్టార్ట్ చేస్తారు. ఇమాన్యుల్ అంటాడు చాలా తెలివైనది అస్సలు మామూలు కాదు అని అంటే సంజన అంటే తెలివైనది కాదు, తెలివైనదే కాదు అమ్మేస్తుంది అనేది. మరి అది వైల్డ్ కార్డ్స్నా తనుజనా అనేది చూడాలి. కెప్టెన్సీ టాస్క్లు నన్ను ఎందుకు తీసుకోలేదని ఇమాన్యుల్ అడుగుతుంటే సాయి అన్నాడు, నీకెందుకన్నా నువ్వు తోపు, నువ్వు స్ట్రాంగ్, నీకెందుకన్నా అంటే మునగ చెట్టు ఎక్కిస్తున్నారు. ఇలాగ ఎక్కిచ్చి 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 ఈయన గేమ్ను మొత్తం అటకెక్కిచ్చేస్తారు. అసలు ఇమాన్యుల్ గేమ్ ఏమైపోతుంది అనేది చెప్తానండి. Next Emmanuel Sanjana mummy captaincy టాస్క్లో నాకు నువ్వు నీకు నేను తప్ప ఎవరు సపోర్ట్ చేసుకోవట్లేదంటే ఇది తప్పండి ఇమాన్యుల్ గారు. మరి డీమాన్కి అసలు ఎవరు సపోర్ట్ చేయలేదు దాన్ని ఏమంటారు? ఇంకొకటి మిగిలిన కంటెస్టెంట్స్ అందరికీ ఒక్కొక్కరికి ఒక్కొక్కరే సపోర్ట్ చేశారు తప్ప ఒక్కరికి గ్రూప్గా మొత్తం వచ్చి చేయలేదు కదా, ఇది ఎలా మాట్లాడుతున్నారు? ఇంకొకటి కళ్యాణ్ తనుజ గురించి డిస్కషన్ అండి. డీమాన్ రీతు భరణి రీతు డీమాన్ వీళ్ళకు ఒక్కటే వైల్డ్ కార్డ్స్ వచ్చి మంచి పని అయింది అంటే వీళ్ళందరికీ డీమాన్కి రీతుకు మిగిలిన వాళ్ళందరికీ వైల్డ్ కార్డ్స్ వచ్చి మంచి పని అయిందని సంజన అంటుంది. ఎందుకంటే సేఫ్ ప్లే ఆడుతున్నారు మమ్మీ అని ఇమాన్యుల్ అంటున్నారు. ఎవరు ఏంటనేది రివీల్ అవుతుంది చూద్దాంలే అని సంజన అంటుంది. ఇక్కడ ఇమాన్యుయల్కి ఒక విషయం అర్థం కావట్లేదు. ఇక్కడ ఇమాన్యుయలే సేఫ్ ప్లే ఆడుతున్నాడు, అందరితో మంచిగా ఉంటూ మంచిగా కలిసిపోవాలి, మనమంతా ఒక కుటుంబం, మనమంతా జగమంతా ఒక కుటుంబం అని అన్నట్టుగా ఉంటుంది ఎస్పెషల్లీ ఇమాన్యుయల్. ఎందుకంటే ఇమాన్యుయల్ గత కొన్ని వారాల నుంచి అసలు నామినేషన్స్కే రావట్లేదు. నువ్వు నామినేషన్స్కి వస్తేనే కదా నువ్వు ఎక్కడ ఉన్నది, నీ ఓటింగ్ ఏందనేది, నువ్వేంటనేది తెలిసేది. నామినేషన్కి రావట్లేదంటే పక్కా వాళ్ళు సేఫ్ ప్లే ఆడుతున్నట్టే. నామినేషన్లో ఉన్నాడు అని అంటేనే తను ఎవరికో ఒకరికి టార్గెట్గా ఉంటూ వాళ్ళు స్ట్రాంగ్ పాయింట్స్ పెడుతున్నారు. మరి ఇది ఎందుకు ఇమాన్యుయల్కి అర్థం కావట్లేదు, ఆయనకు రానున్న రోజుల్లో అర్థమవుతుందిలేండి. ఇంకోటి ఇమాన్యుయల్ అంటున్నాడు ఆయుష అండ్ మాధురిది పెద్ద నోరు అని అంటున్నాడు. నెక్స్ట్ గౌరవ్ ఏమో ఇన్నోసెంట్, నిఖిల్ కూడా కొంచెం ఆలోచిస్తున్నాడు అని చెప్తున్నారండి. సంజన అంటుంది వీళ్ళు వచ్చి మంచి పని అయింది, వైల్డ్ కార్డ్స్ రావడం వల్లనే కదా ఇన్పుట్స్ రావడం వల్ల ఏదైనా తెలిసింది. ఇంకొకటి సంజన భరణి గారి గురించి ఒక మాట అంటుంది, పెదరాయుడులాగా ఉంటాడు, ఆయన్ని అంతా నడిపిస్తున్నట్టుగా చేస్తాడు, కానీ ఈ వీక్ ఆయన ఎలిమినేట్ అయిపోతే ఖచ్చితంగా పెదరాయుడులాగా ఉంటే మాత్రం ఈ వీక్ ఎలిమినేట్ అవుతాడు, లేదా రానున్న 2 వారాల్లో వెళ్ళిపోతాడని పక్కాగా చెప్తుంది. అంటే బయట ఓటింగ్ కూడా ప్రాబ్లంగానే ఉంది, అది మనకు తెలుసు, వాళ్ళకు తెలియదులేండి. ఇక్కడ సాయి తనుజతో వచ్చి ఒక పెద్ద బాంబు వేశాడండి. యాక్చువల్గా బయట నుంచే తెలుసు అంట రమ్యకి డీమాన్ మీద. ఇంకొకటి డీమాన్ మీద రమ్యకి కొంచెం క్రష్ ఉంది, అమ్మాయికి ముందే ఇష్టం ఉంది అని అంటున్నాడు. మరి అది ప్రాంకా నిజమా అనేది రానున్న రోజుల్లో తెలుస్తుంది. అందుకే డీమాన్ నుంచి రీతుని సపరేట్ చేయాలనుకుంటుంది అని అంటున్నారు. ఇది ఏమి నమ్మేటట్టుగా అయితే అనిపించట్లేదు. మరి ప్రాంకా నిజమా, మీకు కూడా ఎక్కడైనా ఏమన్నా అనిపించింది అనేది కమెంట్ చేయండి. నెక్స్ట్ మాధురి ఎంత అడిగినా తనుజ ఏంటి ఆ డిస్కషన్ అంటే తనుజ చెప్పనే చెప్పదు, తనుజ కూడా నమ్మలేకపోతుంది అది నిజమా అబద్ధమా అనేది. ఇప్పటికైనా లైక్ చేయండి ఫ్రెండ్స్. అయితే నెక్స్ట్ ఇంకా ఇమాన్యుల్ వచ్చి ఏమైందని అంటే కళ్యాణ్ చెప్తున్నాడు డిమాన్కి ఎంత చెప్పినా వినట్లేదంటే ఇవంతా ఇప్పుడు అవసరమా, ఈ వీక్ వాడు ఎంత డేంజర్లో ఉన్నాడో వానికి అర్థమవుతలేదా, ఇది కూడా నిజమే అండి, బయట మాత్రము వీక్గా ఉన్నాడు, ఇది ఇలాంటి బాగా గెస్ చేస్తాడు ఇమాన్యుయల్. అయితే రీతు అంటుంది నా వల్ల గేమ్ పాడవుతుంది అన్నట్టుగా నేనే దూరంగా ఉంటా, ఐదో ఆమె తనతో వాడు తనతో డ్యాన్స్ చేసినందుకు నేను ఫీల్ అవుతున్నానట్టుగా క్రియేట్ అవుతుంది, నేనైతే సపరేట్గా ఉంటా, నా వల్ల తన గేమ్ పాడవడం నాకు ఇష్టం లేదు అని రీతు చెప్తుంది. మొత్తానికి వైల్డ్ కార్డ్స్ ఇచ్చిన ఇన్పుట్స్ వల్ల ఉక్కిరి బిక్కిరి అయిపోతున్నారు డీమాన్ రీతు. భరణి, తనుజ, దివ్య కూడా ఇలానే ఇచ్చారు, కానీ వాళ్ళు మెచ్యూరిటీగా మంచిగా డీల్ చేసి వాళ్ళు సార్ట్అవుట్ చేసుకున్నారు, వీళ్ళు చేసుకోలేకపోతున్నారు. మరిన్ని అప్డేట్స్ కోసము ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you.